Welcome to R T V Telugu. నేను మీ స్వాతి గోపిశెట్టి. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో దానికి బేస్గానే ఇప్పుడు Nara Lokesh గారు ఉన్నారు, ఆయన పాదయాత్ర చేస్తూ ఉన్నారు. ఆ పాదయాత్ర వల్ల ఏమైనా టీడీపీ గెలిచే అవకాశం ఉందంటారా?
Nara Lokesh వల్ల పాదయాత్ర వల్ల Nara Lokesh యొక్క మనం జాతకం తీసుకుంటే వారి యొక్క జాతకంలో కూడా అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఒకటి ఉంది. అంటే వాళ్ళ యొక్క మహర్దశలు కానీ నక్షత్రాలు కానీ అనుకూలంగా ఉంది. అయితే కొద్ది వరకు మటుకు పరిపూర్ణంగా రాదు, కొద్ది వరకు మటుకు వాళ్ళకి కొంచెం సీట్లు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ పాదయాత్ర వల్ల లాభమే కానీ నష్టం జరగదు, అంటే లాభమే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ నేను చెప్పినట్టుగా ఇందాక చెరొక అరవై వచ్చినాయి అనుకుందాం, యాభై ఐదు సీట్లలో గట్టి పోటీ అని అర్థం.
ఓకే.
ఇప్పుడు Telugu Desam మిత్రపక్షాలకు అరవై వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అరవై వచ్చినా యాభై ఐదు సీట్లలో మటుకు పోటీ గట్టి పోటీనే. అది పది సే పది ఓట్ల దగ్గర నుంచి వెయ్యి కానీ రెండు వేల ఓట్ల మధ్యలో ఉండే స్థితి ఉంటుంది. అంటే ఈ ఈ పొత్తు ఎవరితో పెట్టుకుంటారు అనే దాన్ని బట్టి మళ్ళీ మారిపోతుంటుంది సిచ్యువేషను. అంటే కాంగ్రెస్ పార్టీ కష్టం, బీజేపీ కష్టం.
అసలు ఆంధ్రప్రదేశ్లో అవి లేనే లేవు కదా.
లేవని కాదు, ఉంటాయి, దాని ప్రభావం ఎందుకు ఉండవు. కానీ బీజేపీ పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పోటీ చేస్తుంది, కానీ బేసికల్గా ఏంటంటే కొద్దిగా తక్కువగా ఉంటుంది.
చేసిన బేసిక్గా మాకు తెలిసిన తెలంగాణ
అయితే రాత్రి రాత్రి కూడా మీకు తెలియదేమో కానీ కొన్ని సందర్భాల్లో రాత్రి రాత్రి జనతాదళ్ వచ్చి కాంగ్రెస్ పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది వరకు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ పార్టీలు ఏంటంటే రాత్రి రాత్రి ఇందిరాగాంధీ ఓడించి జనతాదళ్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రజలు మూమెంట్ను బట్టి, వాళ్ళ యొక్క జాతకాలను బట్టి, వాళ్ళ యొక్క మనుషులను బట్టి, వాళ్ళ యొక్క చేసే సేవలను బట్టి కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మారిపోతాయి. ఈ రోజున్నది రేపు ఉండదు, రేపున్నది ఇంకోటి ఉండదు. రాజకీయం ఏంటంటే నథింగ్ is permanent అంటారు, అంటే శాశ్వతం కాదు.
అవును.
ఈ రోజున్న వాళ్ళు బీజేపీలో దూకచ్చు, Telugu Desam దూకచ్చు, వైసీపీలో దూకచ్చు, కాంగ్రెస్లో దూకచ్చు. వాళ్ళ యొక్క ఏంటంటే వాళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి మారిపోయే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు నువ్వు రెండు వేల ఇరవై మూడులో ఉన్నది రెండు వేల ఇరవై నాలుగులో ఉండదు అక్కడ. ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుంది, పార్టీ పార్టీలో ఒకళ్ళొకళ్ళు దూకే అవకాశాలు కూడా ఉన్నాయి రేపటి రోజుల్లో.
ఉన్నాయి.
టగ్గఫర్ పోటీ ఉంది ఆంధ్రప్రదేశ్లో రేపు. నువ్వా నేనా అనేది బాగా చాలా టగ్గఫర్ పోటీ ఉంది. ఆ టగ్గఫర్ పోటీ ఎమ్మెల్యేలు మారుతారు, అటు ఇటు వాళ్ళు అవుతారు. కొంతమంది ఈ జ వీళ్ళు కూడా కొంతమందికి ఏమిటంటే కొంతమంది ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చి పోటీ చేయలేని వ్యక్తులు కూడా రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడతారు వాళ్ళు, అదొకటి ఏర్పడతారు. కొంతమంది పార్టీని జంప్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈసారి. అందువల్ల గొడవలు, దూషణలు భూషణలతో పాటు ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అంటే ఆ రావుగోపాలరావు ఏదో డైలాగ్లో ఉంటుంది, దూషణలు భూషణలన్నీ కూడా ఆత్మకంఠం శరీరానికే అంటాడు. అలాగా రాజకీయంగా ఎలా ఉంటుందంటే అంతే ఉంటుంది రాజకీయం యొక్క చరిత్ర. రాజకీయంలో పొలిటికల్ లీడర్స్లో అలానే ఉంటుంది.
అంటే మనం ముందు చూసాం, ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కానీ అలాగే జగన్ కానీ పాదయాత్ర చేయడం వల్లే ఆయన సీఎం అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉండే. అదే బాటలో ఇప్పుడు Nara Lokesh నడుస్తూ ఉన్నాడు. సో దానివల్ల ఏమైనా అవకాశం ఉందంటారా?
చూడమ్మా, అవకాశం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పాదయాత్ర చేయటం వల్లనే జరుగుతుందనేది పాయింట్ కాదు. పాదయాత్ర ఇప్పుడు తర ఇద్దరయ్యారని మూడో వాళ్ళు కావాలని ఐదో వాళ్ళు కావాలని రూల్ లేదు. ఇప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యాడు, మిగతా సినిమా యాక్టర్లు ముఖ్యమంత్రి అయ్యాడా అనే పాయింట్కి వస్తుంది అక్కడ. చెప్పలేం, వాళ్ళ అదృష్టం చేజారచ్చు.
ఎందుకు అవరండి, మన ఎన్టీఆర్ గారు వస్తే ఆయన ఏకగ్రీవంగా ఎన్నికవుతారు సీఎంగా.
N T Rama Rao chief minister of Andhra Pradesh, అది వరకు ex chief minister Andhra Pradesh N T Rama Rao అయ్యాడు.
అయ్యారు,
ఎన్టీ రామారావు అయిన తర్వాత ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
మరి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ అవుతారా? దగ్గరకు వచ్చి వచ్చిన పోయిన వాళ్ళు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు ఇందులో. అందరూ కావాలని రూల్ లేదు కదా. ఇప్పుడు ఉదాహరణకి ప్రతి వాళ్ళు పోటీ చేసిన ప్రతి వాడు గెలవాలని లేదు కదా.
అవునండి.
వాళ్ళకి ఆ ఆ టైము ఆ మూమెంట్ ఎన్టీ రామారావు కలిసి వచ్చింది. తర్వాత రోజుల్లో కూడా ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే, కృష్ణ కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఆయన జాతకం కూడా నెంబర్ వన్ జాతకమే.
ఓకే.
మరి చిరంజీవి గారిది నెంబర్ వన్ జాతకమే. వాళ్ళందరి యొక్క స్టార్డము తిరగటానికి వాళ్ళకి జాతకం బాగుంటేనే అలాంటి యోగం వచ్చేది, రాజయోగాలు. కృష్ణ గారు కూడా పోటీ చేసినప్పుడు కాంగ్రెస్లో రాజీవ్ గాంధీ గారు బతికుంటే ఆయనే ముఖ్యమంత్రి అయ్యేవాళ్ళని కూడా చెప్పారు అప్పట్లో.
ఓహో.
మీకు తెలియదు, ఆ టాక్ చాలా రోజులు ఉంది.
ఓ.
ఆయన బోలబుల్లి రామంలో ఏలూరులో గెలిచాడు, చాలా సీట్లు వచ్చినాయి. ఆయన రాజశేఖర రెడ్డితో పాటు తిరిగాడు, రాజశేఖర రెడ్డి ఈయన ఇద్దరు కొలీగ్స్. అయితే ఇలా జరిగినాయి. ఆ సమయంలో కూడా రాజీవ్ గాంధీ చనిపోయే చనిపోవడంతో ముఖ్యమంత్రి కాలేకపోయారు కాంగ్రెస్లో ఇంకా సీనియర్స్ ఉండి. మరి చిరంజీవి గారు కూడా పోటీ చేశారు, చిరంజీవి గారు కూడా తక్కువ స్టార్డమ్మా కాదుగా.
కాదు.
మరి అందరూ వీళ్ళందరూ స్టార్డమ్మే కదా. సమయపాలన, అక్కడ ఉండే పరిస్థితులు, ఇప్పుడు ఎన్టీ రామారావు ఉండే పరిస్థితులు వేరుగా ఉన్నాయి, కృష్ణ యొక్క పరిస్థితి వేరుగా ఉంది ఓ పార్టీలో, చిరంజీవి గారి యొక్క పరిస్థితి వేరుగా ఉంది. ఇక్కడ ముగ్గురిని మనం తీసుకుంటే వాళ్ళ యొక్క పరిస్థితులు, వాతావరణము, ఆ టైము, అపోజిషన్ లీడరు.
ఓకే.
చిరంజీవి గారు వచ్చేటప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ అయ్యారు, రాజశేఖర రెడ్డి కూడా ఫ్యాన్స్ అయ్యారు, ఈయనకు ఒక ఫ్యాన్స్ అయ్యారు. అలాగా డిఫరెన్స్. పాదయాత్ర చేసినంత మాత్రాన జరుగుతుందంటే సామాన్య కార్యకర్త కూడా పాదయాత్ర చేస్తారు, అలాని కాదు. వాళ్ళ యొక్క టైం పీరియడ్ జాతకపరంగా బాగుండాలి. పాదయాత్ర చేయకపోయినా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారుగా. మరి పాదయాత్ర చేయకపోయినా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు, ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అదొక ట్రెండ్ అయిపోయింది.
అయితే ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ప్రజల్ని ఒకటి పాదయాత్ర దాని గురించి కాదు. ఎప్పుడైనా సరే రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, Nara Lokesh అనుకోవచ్చు, అలానే దీని పేరేం పేరు ఉంది, చంద్రబాబు నాయుడు గారు అనుకోవచ్చు, షర్మిల గారు అనుకోవచ్చు, కేసీఆర్ గారు, ఎవరైనా నేనైనా పాదయాత్ర చేస్తా. పాదయాత్ర కాదు, పాదయాత్ర ఎందుకు చేస్తారంటే అసలు పాయింట్ ఏంటంటే, రాజశేఖర రెడ్డి అయినా, Nara Lokesh గారైనా, జగన్మోహన్ రెడ్డి అయినా పాదయాత్ర చేస్తే ఏంటంటే ఒక మనిషికి మనం ఉన్నామని సపోర్ట్ చేస్తే వేరు వేరది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశారు. ఒక ఇంట్లో ఒక మనిషి చనిపోయాడు. చనిపోయిన తర్వాత మనకేదన్నా మన చుట్టాలకు కానీ బంధువులకు కానీ ఆపద వచ్చింది, మనం డబ్బు జేబులో డబ్బు ఇవ్వగలేకపోయినా నేనున్నాను అంటే ఆ మనిషికి ఏంటంటే వంద కోట్ల రూపాయలు ఇచ్చిన భరోసా అది.
ఒక భరోసా.
ఇప్పుడు రాజశేఖర గారు రెడ్డి గారు వెళ్ళారు.
కరెక్ట్.
వెళ్ళిన తర్వాత ఏమిటి అక్కడ ఒక మనిషికి నేనున్నాను సపోర్ట్ చేయడానికి.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఒక కుర్చీలో కూర్చున్నారు. కూర్చొని హాయ్ నాతో పాటు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, నాకు హెల్ప్ చేస్తారు అనే ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారు వచ్చారని ఒక భరోసా. అంటే రాజకీయ నాయకులు ఇప్పుడు కేతిరెడ్డి గారు తిరుగుతున్నారు ధర్మవరం అంతా, రోజంతా తిరుగుతున్నారు, ప్రతి వాళ్ళు సెల్లులో చూస్తున్నారు.
అవును. అవును.
అవునా? ఏమిటి ఆయన వెళ్తున్నాడు, ప్రతి చోట అడుగుతున్నాడు. అసలు ఆయన మాటలు కూడా కొన్ని చోట్ల పెట్టారు నిజంగా అయితే, ఏమనుకోరులే కేతిరెడ్డి గారు. అయితే పెట్టి ఎందుకు తిరుగుతున్నాడు? ఆ కేతిరెడ్డి గారు ఇలా వచ్చంటే నాకు చేయగలుగుతాడు, ఒక మనోధైర్యం మనిషికి.
అవును.
అంటే రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే అయ్యో ఇప్పుడు కేతిరెడ్డి గారు తిరగచ్చు, Nara Lokesh గారు తిరుగుతున్నారు, తిరుగుతున్నప్పుడు ఏమనిపిస్తుంది, అయ్యో ఇలాగ నాకు చేస్తారు, నేను చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది, లేదా నేను ఫోన్ చేయడానికి ఆస్కారం ఉంటుందని ఒక ఉద్దేశం ఉంటుంది. అది వరకు చిరంజీవి గారు తిరిగారు, చిరంజీవి గారు తిరిగి అయ్యో నేను చిరంజీవి గారికి చెప్పుకోవడానికి వీలుంటుంది, నాకు ఏదన్నా విషయం ఉంటే నా మనిషి ఉన్నాడు చిరంజీవి, నా మనిషి పవన్ కళ్యాణ్, నా మనిషి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, నా మనిషి Nara Lokesh ఉన్నారని చెప్పుకోవడానికి ఏంటంటే మనం ఒకళ్ళ ఇంటికి వెళ్తుంటాం. ఎందుకు వెళ్తుంటాం? భరోసా, ఒక సపోర్ట్. అంటే మనిషికి ఎప్పుడు కూడా సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది అది రాజకీయ నాయకుల్లో ఎప్పుడు కూడా తప్పు కాదు అది.
ఓకే.
ఎందుకంటే ఆ మనిషి వెళ్ళాడంటే అక్కడ ఏదో చేయగలుగుతాడు అనే ఒక ఉద్దేశం. మనం ఇప్పుడు కడుపులో అన్నీ ఇప్పి మనిషికి చెప్పామనుకో ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుంది. అవునా? నారద మహర్షి ఎలానే చెబుతాడు కదా. అలాగా రాజకీయ నాయకులు ఎవరైతే సరే వాళ్ళకి చెప్తే వాళ్ళు కొన్ని కాకపోతే ఒక పది కాకపోతే ఒక ఐదైనా దానికి సక్సెస్ చేస్తారు కదా. అన్నీ చేయలేరు, ఏ ముఖ్యమంత్రి కూడా అన్నీ చేయలేరమ్మా, సాధ్యం కాని పని. ఇంత జనాభాకి ఎవరు ఏం చేస్తాడు అన్నీ చేయలేడు కూడా. అలా భరోసా ఒకటి ఉంటుంది. ఆ భరోసాలో ఏమిటంటే ప్రతి వాళ్ళకు కూడా అలాంటి భరోసా అనేది ఒకటి ఉంటుంది. అంటే ఎవరైనా తిరగటంలో తప్పు లేదు, వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకుంటే రాజకీయ నాయకులు కూడా ఉన్న నాలెడ్జ్ వచ్చేస్తుంది కదా ఆటోమేటిక్గా పలాని పరిస్థితులని. పొద్దున్నే వాకింగ్ కేతిరెడ్డి గారు వెళ్తుంటారు, బూట్లు వేసుకుంటారు, ఆ టీ షర్ట్ వేసుకుంటే వెళ్తుంటారు.
అవును.
ఎందుకు వెళ్తున్నారు? ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి. ఆయనకు తెలుస్తుంది కదా ఫీడ్బ్యాక్ వెళ్తే.
అవును.
ధర్మవరం టౌన్లో తిరుగుతాడు, పల్లెటూరులో తిరుగుతున్నాడు, మీకు పెన్షన్ వచ్చిందని తిరుగుతాడు, ఇది మీకు ఏమొచ్చింది?
చాలా వరకు అంటే ఆ ఎమ్మెల్యేలు ఆయనలా ఉండాలి అని కూడా చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.
అవును అనుకు తప్పు లేదమ్మా, తప్పు. ఇప్పుడు ఎమ్మెల్యే తిరిగితేనే సమస్యలు తెలుస్తాయి, ఓ ముఖ్యమంత్రి తిరిగితే సమస్యలు తెలుస్తాయి.
అవును. అవును.
కొంతమంది ఏంటంటే ఏజ్ గల వాళ్ళు ఉంటారు, తిరగలేని వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు యాభై ఐదేళ్ల వాళ్ళు ఉంటారు, కేతిరెడ్డి ఒక రకంగా యంగా అనుకుందాం, అరవై ఏళ్ల వ్యక్తి ఉంటాడు, తిరగలేని పరిస్థితిలో ఆయనకి ఆయనకే దగ్గరికి వెళ్ళి కాగితాలు ఇస్తుంటారు కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి దగ్గర అర్జీ పెట్టుకుంటారు, ప్లస్ ఇంకో వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారు కాగితాలు ఇస్తారు, Nara Lokesh గారు కాగితాలు ఇస్తారు, ఏదో సంథింగ్. ఇప్పుడు ఎలా ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తారు, ఆయన కూడా ఆయన కూడా ఆలోచన చేస్తాడు. అంటే ఒకటి అన్ని సమస్యల్ని పాపం ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ప్రతిపక్ష నాయకుడు ఆలోచన చేయలేడమ్మా.
ఓకే.
మన కుటుంబాన్ని మనం నడిపించుకోవడమే కష్టం, అందరిని నడిపించాలంటే మామూలు విషయం కాదు కదా అది.
అవునండి.
మనం ఊరికే అలా అంటాం ముఖ్యమంత్రుల్ని, వీళ్ళందరూ రాజకీయ నాయకుల్ని, వాళ్ళ యొక్క ప్రెజర్స్ వాళ్ళకు ఉంటాయి. నిజం చెప్పాలంటే వాళ్ళ యొక్క చాలా ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ వాళ్ళ యొక్క జనాలందరినీ పట్టుకోవాలంటే ఒక తండ్రే ఇద్దరు పిల్లల్ని పోషించలేని స్థితిలో ఉన్నాడు, వాళ్ళ యొక్క సమస్యలు తీర్చలేని ఒక ముఖ్యమంత్రి, ఒక రాజకీయ నాయకుడు ఎంతమందిని పట్టుకుంటాడో తెలుసా అండి, చాలా కష్టంగా ఉంటుంది నిజం చెప్పాలంటే. మనమే తలనొప్పి అంటాం, ఇక్కడ కోటి దగ్గర నుంచి బండి వేసుకుని వెళ్తే ఎవడన్నా కారులో కూకట్పల్లికి వెళ్తే అబ్బా అనుకుంటాం మనం. అలాంటి ఎంతోమంది ప్రెజర్స్ ఉంటాయి, వాళ్ళ ప్రెజర్స్ వాళ్ళకి మైండ్ సంబంధించిన ప్రెజర్ చాలా ఉంటుంది. అందువల్ల వాళ్ళు ఏంటంటే టైట్ పోటీ జరిగే అవకాశం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది. కొంత Nara Lokesh వల్ల కొంత ప్లస్ పాయింట్ వచ్చే అవకాశం ఉంది, కానీ మైనస్ పాయింట్ వచ్చే అవకాశం అనేది లేదు.
ఓకే. అంటే నార్మల్గా చూస్తే సార్, ఇప్పుడు ఎక్కడ చూసినా నెక్స్ట్ సీఎం అయ్యేది ఎవరు అని అడిగితే అందరు చెప్పే మాట ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన సీఎం అయ్యే అవకాశం ఉందని చాలా వరకు చెప్తా ఉన్నారు. ఆయన జాతకం ప్రకారం అయ్యే అవకాశం ఉందంటారా?
ఒకటమ్మా, నేను ఇందాక చెప్పినట్టుగా ఆ జాతకంలో ఏంటంటే నేను ఇందాక చెప్పా, ఆ ఎమ్మెల్యేల యొక్క స్థితిని బట్టి ఉంటుంది, ప్లస్ వారి యొక్క జాతకాన్ని బట్టి ఉంటుంది, ప్లస్ టైఅప్ను బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
నేను చెప్పినట్టుగా యాభై ఐదు సీట్లలో టై చాలా టైట్ ఉంటుంది, ఆ టైటే వాళ్ళ జాతకాన్ని మార్చేది. ప్లస్ ఆ పొత్తులు కూడా రేపటి రోజులు రెండు వేల ఇరవై నాలుగు మనం ఇప్పుడు అనుకుంటున్నాం Telugu Desam ఎలా పోటీ చేస్తుంది, పొత్తుల ద్వారా మారచ్చు, పొత్తులు లేకపోవచ్చు.
ఓకే.
అందువల్ల ఏమిటంటే వాళ్ళ యొక్క ఎమ్మెల్యేను డిసైడ్ అయిన తర్వాతనే క్లారిటీ అనేది ఎక్కువగా వస్తుంది.
Thank you గురువు గారు, ఎన్నో విషయాల్ని మాకు స్పష్టంగా తెలియజేసినందుకు thank you so much.
Subscribe Subscribe Subscribe
Subscribe
Subscribe
Subscribe
R T V
R T V Telugu. R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.